ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మన తణుకు నియోజకవర్గానికి చెందినటువంటి 35 మంది బెనిఫిషరీస్కి 25 లక్షల రూపాయలు వారు వైద్య ఖర్చులకి వెచ్చించినటువంటి మొత్తాన్ని ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా గత సంవత్సర కాలంగానూ కూడా ఈ నియోజకవర్గంలో అనేక మంది పేద, దిగువ మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో పొందలేనటువంటి వైద్య సదుపాయాలకి, క్రిటికల్ ఇల్నెస్కి సంబంధించి వైద్యాలు చేయించుకున్నారో వారికి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి రీఎంబర్స్మెంట్ ద్వారా దాదాపు 3.5 కోట్ల పైగా ఇప్పటి వరకు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు 35 మందికి 25 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారు మంజూరు చేయడం జరిగింది. ఇదంతా కూడా గత సంవత్సర కాలంగానూ కూడా తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 500 కోట్ల వరకు కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చంద్రబాబు నాయుడు గారు పేదలకి, దిగువ మధ్య తరగతి ప్రజలందరికీ కూడా ఈరోజు ఈ మెడికల్ బిల్స్ రీఎంబర్స్మెంట్ని మంజూరు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గతంలో చెప్పారో ప్రతి కుటుంబానికి కూడా ఒక పెద్ద కొడుకుగా ఉంటానని, ఆ విధంగా ఈరోజు సంక్షేమాన్ని అందిస్తూ మరొక పక్క ఇటువంటి వైద్య ఖర్చులకి రీఎంబర్స్మెంట్ని మంజూరు చేస్తూ ప్రతి కుటుంబం కూడా ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకోకుండా వారికి ఎంతో కొంత ఉపశమనం కలిగించే విధంగా ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఈ సహాయానికి ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నారు, గత ప్రభుత్వంలో మేము సీఎం రిలీఫ్ పెట్టుకుంటే అప్లికేషన్ ఎక్కడ ఉండేదో తెలియనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు అటువంటివి కూడా శాంక్షన్ చేయించి మరలా ఈరోజు కొత్తవన్నీ కూడా ఎవరైతే వస్తున్నారో వారందరికీ కూడా ఎటువంటి రాజకీయాల ప్రమేయం లేకుండా పార్టీలకు అతీతంగా ఈరోజు వైద్య ఖర్చులకు అయినటువంటి వారికి, ఇటువంటి అర్హులైనటువంటి వారందరికీ కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ని మంజూరు చేయించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.